కొండపి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ రివ్యూ మీటింగ్లో భాగంగా కొండపి మండలంలోని పంతొమ్మిది పంచాయతీల సెక్రటరీలతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎంపీడీఓ రామాంజనేయులు పంతొమ్మిది పంచాయతీల్లో ప్రజలకు అందుతున్న ప్రభుత్వ పథకాల గురించి అధికారులని ఆరా తీశారు. త్వరలో కొత్త రేషన్ కార్డులు వస్తున్నందున ముందుగా గ్రామ ప్రజలకు తెలియపరిచి అర్హులైన వారికి రేషన్ కార్డులు అందేలా చూడాలని అధికారులు ఆదేశించారు. మండల పరిధిలోని పంచాయతీ పరిధిలోని హోస్ జియో టాకింగ్ రెండు రోజుల్లో పూర్తి చేయవలసిందిగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామాంజనేయులు, సూపరింటెండెంట్ రామకృష్ణ, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎప్పుడు వస్తే మళ్ళీ అప్పుడు చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
నిన్న ఆ మాట చెప్పారంటే ఇద్దరు వచ్చింది. కలెక్టర్ చాలా సీరియస్ తీసుకుంది.
హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ సంబంధించి ఇది ఇవి అందరు వినండి.
అదే డైరెక్ట్గా
ఇది మీరు ఈ రోజు ఇప్పుడు వెళ్ళిపోయి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఇది చేపించండి. లేకుంటే కలెక్టర్ అయితే చాలా సీరియస్గా ఉన్నారు మేడం గారు. ఎందుకంటే నిన్న మీకు తెలుసు, రాకుండా ఎండిఓ గారు అని చెప్తారు, చాలా సీరియస్ చాలా సీరియస్ అయ్యి రాత్రి తొమ్మిది గంటలకు కలెక్టర్ గారు బంగ్లాకి మేడం పిలిపించారు. ఏది సింగరాయకొండ ఒకటి, రెండోది వైపాలెం, ఇద్దరు ఎంపీడీ వాళ్ళని.
వైపాలి వైపాలి
ఆ పోతా వాళ్ళొక్కరే పోరు, మీకు తెలుసో తెలీదో, మిమ్మల్ని కూడా కూడా పెట్టుకొని పోతారు.
అది కూడా చెప్పారు సార్ డైరెక్టర్.
అదే
మేడం గారు ఏం చెప్పారంటే
చెప్పండి.
అర్థం కావట్లేదు, వాళ్ళిద్దరు మాత్రం
ఇవి పోతే నా రెండే చేసింది మొత్తం టోటల్గా. పోతే చూసుకుంటే ఒక్కొక్క సెక్రటరియట్కి వచ్చేటప్పుడు నూట డెబ్బై నాలుగు వస్తాయి, నూట డెబ్బై నాలుగు, నూట డెబ్బై ఐదు. ఈ నూట డెబ్బై నాలుగు నలభై ఆరు అయిపోయింది అనుకో, చెప్తున్నా. నాలుగు అంటే మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు యావరేజ్నా?
ఎనిమిది చేసుకో, పది కాకుండా ఎనిమిది చేసుకో.
ఏడు వేసుకో. రెండు సెక్రటరీ వైజ్ కూడా చెప్తాను. దీనికి వచ్చేటప్పటికి హౌస్ హోల్డ్స్ వచ్చాడు పదిహేడు పదిహేను వేల ఏడు వందల ఇరవై. ఇప్పటి వరకు మీరు కంప్లీట్ చేసింది పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై మాత్రమే కంప్లీట్ చేశారు. ఏది మొన్నటిది. దీంట్లో ఇంకా బ్యాలెన్స్ వచ్చేటప్పటికి రెండు వేల ఏడు వందల ఇరవై ఆరు చేయాలి. ఈ రెండు వేల ఏడు వందల ఇరవై ఆరులో గాను మీరు నిన్న చేసింది రెండు వందల ఎనభై మాత్రమే చేశారు, టూ ఎయిటీ మాత్రమే చేశారు. ఇంకా రెండు వందల ఆరు చేయాలి. సపోజ్ చెప్తున్నా, రెండు వేల నాలుగు నలభై.